మారిన పరిస్థితుల కారణంగా ఇప్పుడు యువతి యువకులు బహిరంగంగా రెచ్చిపోతూ ఉన్నారు. కామం మైకంలో ఏం చేస్తున్నామో తెలియని పరిస్థితి. విచ్చలవిడిగా అశ్లీల పనులు చేస్తూ ఉన్నారు. బహిరంగంగా పనులు కానిచ్చేస్తూ ఉన్నారు. సభ్య సమాజం ఏమనుకుంటుందా అని మర్చిపోయి వ్యవహరిస్తూ ఉన్నారు. తాజాగా ఓ జంట నడి రోడ్డుపై ఆటోలో రొమాన్స్ ను మించి చేశారు. ఆటోకు పరదా వేసి నగ్నంగా ఉన్నారు. దానికి కాపలాగా డ్రైవర్ సీట్ లో మరో యువకుడు ఉన్నాడు. ఈ సంఘటన ఏపీలో చోటు చేసుకుంది. ఆ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. వివరాల్లోకి వెళ్తే ఏపీలోని జిల్లా కేంద్రమైన ఏలూరు నగరంలోని వాసావారి వీధిలో ఆటోలో యువతి యువకుడు కామ కార్యంలో మునిగిపోయారు. రోడ్డుపై ఆపిన ఆటోలో చుట్టూ పరదాలు కట్టి పట్టపగలే శృంగారం చేస్తూ కనిపించారు. ఆటో అనుమానాస్పదంగా కనిపించడంతో కొందరు నిశితంగా గమనించడంతో ఆటోలో జరుగుతున్న వ్యవహారం అంతా కూడా బయటపడింది. ఆటోకు ఉన్న కవర్లో నుంచి యువతి యువకుడు చేస్తున్న పని బయటకు కనిపించింది. స్థానికులు గ్రహిస్తున్నారని గమనించిన ఆటో డ్రైవర్ వెంటనే అక్కడి నుంచి ఆ జంటతో ఉడాయించాడు. ఆ జంట ఆటోలో వెనుక వైపు తమ కోరిక తీర్చుకుంటూ ఉంటే ముందు భాగంలో ఆటో డ్రైవర్ కూర్చుని ఉన్నాడు. కొందరు తెలియకుండా తీసిన వీడియోలో ఆటోలో జరుగుతున్న వ్యవహారం అంతా కూడా వెలుగులోకి వచ్చింది. ఆ వీడియో కాస్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. యువతీ యువకులు రెచ్చిపోయి ఇలా బజారున పాడు పని చేయడంపై సర్వత్రా ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఆ వీడియో నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. ఇలా ఏలూరు నగరంలో యువత రెచ్చిపోతూ ఉంది. మద్యం మత్తు, ఇతర వ్యసనాలకు బానిసలవుతున్న యువతి యువకులు దారుణాలకు పాల్పడుతూ ఉన్నారు. కొంతమంది యువత చెడు వ్యసనాలకు బానిసై తప్పుడు మార్గంలో వెళ్తూ ఉన్నారు. సభ్య సమాజం తలదించుకునేలా చుట్టూ ఎవరు ఉన్నారనే ఆలోచన కూడా లేకుండా యువత ఆటోలో శృంగారం చేస్తూ ఉండటంపై పట్టణ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పగలే ఇలా ఉంటే రాత్రిపూట ఎలా ఉంటుందోనని పట్టణ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు.